ఫస్ట్ టైం కాశీ వెళ్ళే వాళ్ళకి ఏ గేట్ నుంచి దర్శనం చేసుకుంటే త్వరగా అవుతుంది చెప్తాను. రెండు గేట్లు మెయిన్గా యూస్ చేస్తారు. ఒకటి లలితా ఘాట్ దగ్గర ఉన్న గేటు, రెండు gate number four. Gate number four Dashashwamedh Ghat దగ్గర ఉంటుంది. నేను ఫస్ట్ టైం లలితా ఘాట్ దగ్గర అయితే దర్శనం చేసుకున్నాను. సెకండ్ టైం నేను సుగమ్ దర్శనం టికెట్ బుక్ చేసుకున్నాను ఆన్లైన్. గేట్ ఫోర్ నుంచే దర్శనం చేసుకున్నాను. నాకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. స్పర్శ దర్శనం వెళ్దాం అనుకున్నాను, బట్ నేను వెళ్ళేటప్పుడు మా లైన్ ఒక్కటే ఆపేశారు. స్పర్శ దర్శనం అవ్వలేదు, నార్మల్ దర్శనం అయితే అయిందనమాట. మీకు లోపల ఫ్రీ లాకర్స్ కూడా ఉంటాయి మొబైల్స్ అవి పెట్టుకోవడానికి. ఏది కూడా క్యారీ చేయకండి. వాటర్ బాటిల్స్ అన్ని కూడా అక్కడ సెక్యూరిటీ తీసుకొని పక్కన పాడేస్తారు. దర్శనం అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోండి, లేదా నైట్ అయినా వెళ్ళండి. ఈ టూ టైమింగ్స్ అయితే బెస్ట్, కొంచెం రష్ తక్కువ ఉంటుంది. నేను రెండు రోజులు దర్శనం చేసుకున్న దాన్ని బట్టి మీకైతే సజెస్ట్ చేస్తున్నాను. ఆఫ్లైన్ లో కూడా టికెట్ తీసుకోవచ్చు. ఏ రోజుకి ఆ రోజే ఈ హెల్ప్ లైన్ సెంటర్ లో టికెట్స్ అయితే ఇస్తారు. చాలా మంది లోకల్స్ అక్కడ లక్ష్మీ చావాలలో చాయ్ను మలై టోస్ట్ ట్రై చేయమన్నారు.
आइए, मलाई टोस्ट, मक्खन टोस्ट, वाइट बटर हमारा फेमस है, लक्ष्मी चाय।
ఇక్కడ వీళ్ళు బ్రెడ్ ని బొగ్గుల మీద కాల్చి దాని మీద ఫ్రెష్ వెన్నని రాసి ఇచ్చారండి. ఇది రెండు బ్రెడ్ పీసెస్ థర్టీ రూపీస్, చాలా బాగుంది. అండ్ సిజరియన్ టోస్ట్ అంట, టోస్ట్ మధ్యలో బెటర్ పెట్టి ఇచ్చారు. అదైతే చాలా ఉప్పుగా ఉంది. కాశీలో ఎక్కడైనా సరే టీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. లక్ష్మీ చావాలలో ఈ టోస్ట్ అయితే మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పాలి. నెక్స్ట్ వీడియోలో కాశీలో నేను చూసిన most unique and different temple గురించి చెప్తాను.